Hi friends, welcome to mini vlog. Today మన లాగ్లో ఇవి వచ్చేసి అడవి kunkudukayalu. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి శ్రీశైలం నుంచి తీసుకొచ్చారండి. అక్కడికి మా వారు టెంపుల్కి వెళ్తే అక్కడ ఎప్పుడు ఉంటాయి, ఎప్పుడు తీసుకొస్తానంటారు, ఆ టైంకి మర్చిపోతూ ఉంటారు. ఈసారి అయితే గుర్తుపెట్టుకుని మరీ తీసుకొచ్చారండి. ఏంటో అనుకున్నాను, చాలా బాగున్నాయి. పెద్ద సైజు, నార్మల్ కుంకుడుకాయలకి ఈ కుంకుడుకాయలకి చాలా డిఫరెన్స్ అయితే వచ్చేసింది. చాలా పెద్ద సైజు అండి, చూస్తుంటేనే భలే ఉన్నాయి కదా. ఈ kunkudukayalu మీకు ఎలా అనిపించినాయో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ఈ kunkudukayalu వచ్చేసి మొత్తం అన్నీ కూడా ఎండలో ఎండబెట్టేసుకోవాలండి. మొత్తం అంతా కూడా జ్యూసీ జ్యూసీగా వచ్చేస్తాయంట. ఇవైతే కొంచెం పచ్చిగా అనిపిస్తున్నాయి కదా, మొత్తం ఎండబెట్టేసరికి జ్యూసీ జ్యూసీగా వచ్చేస్తాయి. ఇగోండి, ఎప్పుడు రెగ్యులర్గా మనం యూజ్ చేసే kunkudukayalu ఇవిని. ఇవైతే శ్రీశైలం నుంచి తీసుకొచ్చిన అడవి kunkudukayalu ఇవి. చాలా బాగున్నాయి. ఎలా ఉంటాయో అనుకున్నాను. నాకు ఒక 6 కాయలు అయితే వేసానండి. చాలా జ్యూస్ వచ్చింది. shampoo అయితే ఎక్సలెంట్గా వచ్చేసింది. బాగా వదిలిందండి జిడ్డు అయితేని. అదిగోండి, మొత్తం కొడితే ఇలా వచ్చాయి. చిన్న చిన్న పీసెస్ కింద అయిపోయినాయి అండి ఒక్కసారి ఇలా కొట్టంగానే. లోపల గింజ సైజు కూడా చాలా పెద్దగా ఉంది. నేనైతే ఆ గింజలు కూడా కొట్టేసి లోపల ఉన్న పప్పు కూడా వేసి నేను వేడి చేసేసాను. మొత్తం అంతా కూడా వాటర్ వేసేసి shampoo లాగా ప్రిపేర్ చేసేసుకున్నాను. వీటిలో మనం కావాలనుకుంటే సీకాయ, అలానే మన హైబిస్కస్ లీవ్స్ వేసుకోవచ్చు. చాలా మంచిది, భలే ఉంటాయండి. బాగా వదిలింది నాకైతే మురికంతా కూడా. చూడండి, ఓన్లీ 6 అంటే 6 కాయలే వేసాను. ఇలా వాటర్ అంతా వేసేసి బాగా మరిగించేసాను. మరిగించేసిన తర్వాత మొత్తం చేత్తోటి పిండేసి స్వీట్ చేసాను. shampoo లా రెడీ అయిపోయిందండి నాకైతేని. మీకు ఎవరైనా అవైలబుల్గా ఉండి శ్రీశైలం ఆ సైడ్ వెళ్తే అడవి kunkudukayalu తీసుకొచ్చుకోండి, చాలా బాగున్నాయి. ఇదిగోండి, లోపలంతా కూడా ఆ పప్పు అంతా కూడా వేసాను. దానివల్ల మనకి హెయిర్లో ఉన్న చుండ్రది తగ్గిపోతుందండి. దానికి అది అస్సలు స్కిప్ చేయకూడదు. చాలామంది అది స్కిప్ చేసేస్తారు, గింజలు తీయడం ఎందుకులే అని చెప్పేసి. దాంట్లో ఉన్న పప్పు వల్ల మనకి హెయిర్కి చాలా హెల్ప్ అవుతుందంట. నేను ఎప్పుడూ కూడా అవి వేస్తూ ఉంటాను. మొత్తం అంతా ఉడికిపోయిన తర్వాత ఇలా మొత్తం పిండేస్తే మొత్తం shampoo అయితే వచ్చేసింది. చాలా బాగా వదిలిందండి, చాలా నీట్గా వచ్చేసింది హెయిర్ అంతా కూడా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.